భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. యాజ్ యూజువల్గా మతోన్మాదులు ఎప్పుడూ కూడా వారి యొక్క పాత్ర సోషల్ మీడియాలో పోషిస్తూ ఉంటారు, అలాగే బయట కూడా పోషిస్తూ ఉంటారు. వారు తప్పులు తడకగా ఉన్నటువంటి వారి యొక్క ధర్మాన్ని కానివ్వండి, వారి మతాన్ని కానివ్వండి, మరి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి లేదా కవర్ చేసుకోవడానికి చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటల్లో ఒక విషయాన్ని మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. మీకు ఆరు వాయిస్ నుంచి ఒక అక్క మీకు ఎక్కువగా న్యూస్ చెప్తూ ఉంటుంది, న్యూస్ కంటే ఎక్కువ న్యూసెన్స్ చెప్తూ ఉంటుంది. ఈవిడి ఒక విధమైనటువంటి మరి న్యూస్ ఛానల్కి ఆవిడ ఏదో టీఆర్పీ రేట్లు పెంచుతుందనో లేకపోతే ఆ ఛానల్ గొప్ప చేస్తుందనో అనుకుంటుంది. కానీ టోటల్గా ఆ ఛానల్ are voice అనే ఛానల్ ఒక మతోన్మత ఛానల్, ఒక మతానికి కొమ్ముగాస్తూ న్యూస్ అంటే అందరికీ సరిపడేటట్టుగా అందరికీ అందరికీ అందుబాటులో ఉండి కులమతాలకు అతీతంగా ఉండేవే న్యూస్ ఛానల్. కానీ ఈరోజు ఈ ఆర్ వాయిస్ అనే యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అది ఒక మతోన్మాద ఛానల్. హిందువుల పక్షాన మాట్లాడుతున్నాం అని అనుకుని క్రైస్తవులు విమర్శిస్తూ ఉన్నటువంటి ఛానల్. Very good. మరి ఈ ఛానల్లో మాట్లాడుతున్నటువంటి యాంకర్ గారి గురించి గతంలో అక్కగారి గురించి మాట్లాడాను. ఈరోజు కూడా ఒక విషయాన్ని మీతో చెప్తాను. ఆవిడ మొదటగా ఏం మాట్లాడిందో ఒక వీడియోని మీరు చూస్తే ఆ క్లిప్ని దాన్ని బట్టి నేను మాట్లాడతాను. మొదటగా ఆవిడికి ఆర్సీఎం అనే క్రైస్తవులుగా ఉన్న ఒక తెగ, క్రైస్తవుల్లో ఉన్న ఒక తెగ ఆర్సీఎం, అందులో ఉన్నటువంటి వారు విగ్రహ ఆరాధన చేస్తారు, ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తారు. వాటిని పట్టుకొని టోటల్గా క్రైస్తవ్యానికి అంతటికీ కూడా ఆపాదించేయాలని, క్రైస్తవులంటే వీరే, క్రైస్తవులంటే ఇలాగే ఉంటారు, క్రైస్తవులు అందరూ చేస్తారని ఈవిడ పాపం మల్ల గుల్లాలు పడుతూ పిల్లి మొగ్గలేస్తూ మరి ఇక్కడ వెనక ముందు దొండ్రుతూ ఏదో చెప్పేయాలని అనుకుని ఏమన్నాదో ఒకవేళ మీరు ఒకవేళ చూస్తే ఆశ్చర్యపోతారు, ఆహా అని నవ్వుకుంటారు. ఏంటంటే ఎప్పుడు చూసినా ఆర్సీఎం వారు చేసిన సంగతులు చూపిస్తూ క్రైస్తవ సమాజం మొత్తానికి ఆపాదించేయాలని చాలా ప్రయత్నాలు. ఈమె ఒక్క ఛానలే కాదు, ఈమె మాత్రమే కాదు, మరి యాంకర్గా ఉన్న ఈమె మాత్రమే కాదు, లేదా టీవీ రిపోర్టర్గా ఉన్న ఈవిడే కాదు, న్యూస్ ఛానల్ రీడర్గా ఉన్న ఈవిడే కాదు, ఇలాంటి వారు చాలామంది చాలామంది ఏం చేస్తున్నారంటే మరి వారి యొక్క డ్యాన్సులు ఈ సోషల్ మీడియాలో కడుతూనే ఉన్నారు క్రైస్తవ్యం మీద. మరి ఈవిడేమి చిన్న డ్యాన్స్ ఎలాంటిది వేసిందో, దాన్ని ఎలా తిప్పాలనుకుంటుందో ఒకసారి చాలా ఆశ్చర్యంగా ఉంటుందో, ఒకసారి ఏమన్నదో చూడండి.
క్రైస్తవంలోకి హిందువులను మత మార్పిడి చేస్తున్నాం అనుకుంటూ హిందూ ధర్మంలోకి క్రైస్తవులు వచ్చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో చూసారా గృహప్రవేశం పేరుతోటి ఏం చేశారు అనేది. అలాగే ధ్వజస్తంభాలు, విగ్రహారాధన, ఇవన్నీ కూడా హిందూ ధర్మంలో మాత్రమే, కానీ క్రైస్తవంలో ఉన్నాయి. హిందువులు అనుకుంటే పొరపాటే, క్రైస్తవులు. ఒక మత ప్రార్థన పెద్ద పెద్ద ఆయన వస్తున్న సందర్భంగా పూర్ణ కుంభాలతో స్వాగతం పలుకుతున్నారు. ఈ పూర్ణ కుంభాలతో స్వాగతం పలకడం అనేది హిందూ సనాతన ధర్మంలో ఉండేది. ఈ ధర్మం నుంచి మనుషులను వేరు చేస్తారేమో, మనుషులను మతం మారుస్తారేమో, కానీ రక్తంలో ఉన్న ధర్మాన్ని ఎలా మార్చగలుగుతారు? క్రైస్తవం సనాతన హిందూ ధర్మంలోకి మారిపోతుంది.
అనేది చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఊరేగింపులు, ఉత్సవాలు ఇవన్నీ ఎక్కడ చేస్తారు? ఆఖరికి బతుకమ్మలు ఒకటి కాదు రెండు కాదు. సనాతన హిందూ ధర్మంలో ఏవేవైతే ఆచార వ్యవహారాలు ఉన్నాయో ఈ రోజు క్రైస్తవంలో కూడా అలాంటి ఆచార వ్యవహారాలే వచ్చాయి.
చూశారు కదా ఏమన్నది, ఎక్కడో ఒక ఫాదర్స్ అంటారు వారిని, ఆ ఆర్సీఎంలో ఫాదర్స్ వస్తే కలశాలు పట్టుకుని ఆహ్వానం పలికారని, మరి ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఉన్నవని, సనాతన ధర్మంలో ఉన్న పూజలు కానీ, పునస్కారాలు కానీ, ఉపవాసాలు కానీ, వ్రతాలు కానీ, లేకపోతే దీపారాధన కానీ, గంట స్తంభం కానీ, లేకపోతే రకరకాలు ఇవన్నీ కూడా మరి ఇప్పుడు ఆర్సీఎం వారు చేసేస్తున్నారు. మరి వారందరూ చేసేస్తున్నారు కాబట్టి వారు చేస్తే మొత్తం క్రైస్తవ్యం చేసినట్టుగా అని అక్క పాపం ఏం చేస్తుందంటే, క్రైస్తవులందరూ కూడా హిందుత్వంలోకి వచ్చేస్తున్నారు, హిందువులందరినీ క్రైస్తవులుగా మార్చారని మీరు అనుకుంటున్నారు. కాదు కాదు, క్రైస్తవ్యంలోకి హిందుత్వం వెళ్ళింది, అంటే క్రైస్తవులందరూ హిందువులుగా మారిపోతున్నారు అని చెప్తూ, మరి హిందుత్వం అనేది రక్తంలోనే ఉందంట. చాలా మాట్లాడి చూసారా, ఆశ్చర్యం వేసింది కదా ఈ మాట మీరు వింటే. రక్తంలో ఉందంట హిందుత్వం. ఎక్కడుందక్క? నువ్వు యాంకర్వేనా అసలు? మతోన్మాదివా? మత పిచ్చిదానివా? హిందుత్వం రక్తంలో ఉంటుందా? అసలు నీకు ఎవడు అసలు యాంకర్ ఇచ్చింది? యాంకర్ చేయమని చెప్పింది ఆవిడ? నిన్ను అసలు యాంకర్గా చేసి అసలు ఆరు వయసులో పెట్టింది ఆవిడ అక్క అని చెప్తూ కొట్టాలి ముందు. రక్తంలో మతం ఉందా? రక్తంలో హిందుత్వం ఉందా? ఏ చూపించు నీ రక్తంలో ఒకసారి నీ టెస్ట్ చేయించి రక్తంలో ఏముందో, హిందుత్వం ఉందో లేదో రిపోర్ట్ చూపించక మా తర్వాత నీ వీడియోస్లో ఆరు వయసులో మాట్లాడతావు కదా, ముందు నువ్వే బ్లడ్ టెస్ట్ చేసుకుని ఏం చేస్తావు అంటే నీ రిపోర్ట్ చూపించు, నీ రక్తంలో హిందుత్వం ఉందని. ఎందుకక్క ఎర్రి మాట్లాడతావు? ఏదో చెప్పాలని చెప్పు. అసలు ఆర్సీఎంఎల్ అంటే ఏంటో తెలుసా? ఆర్సీఎంఎల్ అంటే రోమన్ క్యాథలిక్స్, అంటే వారు సపరేట్గా మరి హిందుత్వపు ఆచారాలని వారు ఆరాధనలో కలుపుకున్నారు. ఆ క్రైస్తవ్యానికి ఆ యొక్క వారి యొక్క ఆచారాలకి ఎటువంటి సంబంధం లేదు. విన్నావక్క? క్రైస్తవ్యంలో అందరూ కూడా దాన్ని ఆపాదించరు, దాన్ని తీసుకోరు. వారు చేస్తున్నారని వారి గురించి మాట్లాడవు, బాగానే ఉంది. కానీ యావత్ క్రైస్తవానికి అంటించేస్తావేటక్క? యావత్ క్రైస్తవులు అందరూ అలాగే ఉంటారంటావేటి? తప్పు కదా, అలా మాట్లాడకూడదు నువ్వు. పైగా నీ బ్లడ్లో ఏముందన్నో, నరనరాల్లో నీ బ్లడ్లోనే కదా, అందరి బ్లడ్లో ఏముందన్నో హిందుత్వం ఉంది అని మాట్లాడు. ఏది ముందు అందరి సంగతి వద్దు, కానీ నీ బ్లడ్ రిపోర్ట్ చూపించు. నువ్వు బ్లడ్ టెస్ట్ చేయించు ముందు, నీ బ్లడ్ రిపోర్ట్లో ఎక్కడ హిందుత్వం వచ్చిందో చెప్పు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో చెప్పండి ప్రజలారా. యాంకర్స్ అని చెప్పి అంత దారుణ దారుణమైన మాటలు మాట్లాడుతున్నారని ప్రజలకి ఇవ్వా తెలియజెప్తారు మీరు, ఇవ్వా చెప్తారు. ఇలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేసే ఇవేనా న్యూస్ ఛానల్ అంటే? ఇవేనా సోషల్ మీడియా ఛానల్స్ అంటే? దీనికోసం మళ్ళీ సపోర్ట్ చేయండి అడుగుతున్నారు. సిగ్గులేదా మీకు? సిగ్గులేదా? భిన్నత్వ ఏకత్వం కలిగిన దేశంలోని వాళ్ళు ఒకవేళ అలాంటి ఆచారాలు ఆచరిస్తే, ఎవరిదైనా ఒకవేళ కాపీ కొట్టినట్టు మీకు అనిపిస్తే ఒకవేళ దాని గురించి మాట్లాడండి, తప్పులేదు. కానీ యావత్ christianity కి ఆపదిచ్చేస్తావేటక చెప్పు నువ్వు. వాళ్ళు చేసిన తప్పు అయితే వాళ్ళది తప్పు అని చెప్పు. కానీ ఇప్పుడు నువ్వు ఒక తప్పు మాట మాట్లాడేవేటో తెలుసా?
హిందుత్వం హిందూగా ఉన్నోడికి ఏముంటుందంటే హిందుత్వం రక్తంలో ఉంటుంది అన్నావు కదా, మరి అది చూపించాలి నువ్వు. వాళ్ళు చేసిన తప్పు అన్నప్పుడు మరి నువ్వు చేసిన తప్పుడు మాట కాదా ఇది? వాళ్ళు చేసిన తప్పు బట్టి రైటే, మరి ఇప్పుడు తప్పుడు మాట ఆడావు కదా నువ్వు. రక్తంలో హిందుత్వం ఉంటుంది, ఎక్కడుంటే చూపించాలి నువ్వు. నెక్స్ట్ కానీ చూపించకపోయావా నిన్ను విడిచిపెట్టను నేను. ఇలాంటి పిచ్చి మాటలాడి అమాయకులు రెచ్చగొట్టి, అమాయక హైందవ సోదరులు రెచ్చగొట్టి రక్తంలో హిందుత్వం ఉంది, ఇంకేంటి గాలిలో హిందుత్వం ఉంది, నేలలో హిందుత్వం ఉంది, అంతేనా, నింగిలో హిందుత్వం ఉంది, ఇంకా ఇంకా అగ్నిలో ఇంక హిందుత్వం ఉంది, ఇవా మాట్లాడతారు మీరు. ఇవన్నీ ప్రకృతి అనేది అందరికీ సమానం, అవునా? మనిషి రక్తంలో హిందుత్వం, ముస్లిం తత్వం, క్రైస్తవ తత్వం ఉండదు, మానవత్వం ఉంటుంది. అర్థమైందా? హ్యూమానిటీ అంటారు దాన్ని, నీకు తెలియదు కదా, మీరు చదువుకోలేదు కదా అది. అంటే మనిషి రక్తంలో ఏముంటుందంటే హ్యూమానిటీ అంతే కదా, హ్యూమన్ రక్తం అది. దాన్ని తీసుకొచ్చి మత రక్తంగా మారుస్తున్నావేటక, బుద్ధుందా నీకు అసలు? లేకపోతే నీకు ఆశ్చర్యపోయే ఒక షాకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ నేను చూపిస్తాను. నీ ఎన్టీవీలో ఒకటి చూపించాను, ఇదే నీ పాడైపోయిన పాకీ ఛానల్ కదా నీది, అంతే కదా. నీ ఛానల్లో నేను ఏదో చెప్పేస్తున్నాను, నేను ఏదో చేసుకుంటున్నావు అనుకుని గొప్ప చెప్పుకుంటున్నావేమో. ఎన్టీవీ అనేది ఒక <clears throat> satellite channel. ఆ ఛానల్లో ఏంటి చెప్పారు తెలుసా? ఏం జరిగిందో తెలుసా నీకు? హిందుత్వం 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 అనుకుని ఓ గింజేసుకుంటున్నావు, ఓ మరి ఓ ఒక్కొక్కడు ఒక్కొక్కడు పిండేసుకుంటున్నాడు. నీతో పాటు నీ తమ్ముళ్ళు, నీ అన్నలు, ఇంకా మీ మామలు, లేకపోతే మీ బాబాయిలు, నీకు సంబంధించిన వాళ్ళందరూ చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ ఓ ఓ ఓ ఓ నీ అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా గింజేసుకుంటారు ఓ ఓ అని కదా. హిందుత్వం బ్లడ్లో ఉందా? అవునా, నిజమా? నీకు ఒక షాకింగ్ న్యూస్ చూపిస్తాను ఈరోజు, నువ్వు వినాలి. ఇలాంటి పిచ్చి మాట్లాడిన నువ్వు, నీకు నిజంగా చావు ఉంటే, సత్తా ఉంటే హిందుత్వంలో ఏముందో నీకు ఇప్పుడు చూపిస్తాను, నువ్వు చూడాలి. ఎన్టీవీలో ఏం న్యూస్ వచ్చిందో తెలుసండి? ఈ సీజన్ అంతా కూడా అయ్యప్ప మాలలు వేస్తారు. అయ్యప్ప భక్తులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆ భక్తులందరూ కూడా పాపం తెల్లవారి స్నానాలు చేసి, చల్లనీళ్ళు స్నానాలు చేసి, వారు ఏదో పూజ చేసుకుందాం, ఆరాధిద్దాం అనుకొని వారు వేసుకున్న మాలకు తగ్గట్టుగా వారి యొక్క మరి ఆ యొక్క దీక్షని కొనసాగిస్తూ ఉంటారు. మంచిదే. అయితే వారు చేసిన దీక్షలో ఒక ఆటంకం వచ్చింది. ఏంటో తెలుసండి? వారిని ఆటంకపరిచింది ఏంటో తెలుసా? అక్క వినో, వారిని ఆటంకపరిచింది ఏంటో తెలుసా? ప్రకృతి కాదు. వారిని ఆటంకపరిచింది ఏంటో తెలుసా? ప్రకృతిలో ఉన్న జంతువులు కాదు. మరి వారిని ఆటంకపరిచింది ఏంటో తెలుసా? ఆశ్చర్యపోతారు మీరు వింటే. ఏంటో తెలుసా? కులం. కులం ఆటంకపరిచిందే అయ్యప్ప స్వాములకి. అయ్యప్ప స్వాములకి కులం ఆటంకపరిచిందంట. ఎలా ఆటంకపరిచిందో నేను చెప్పే ముందు ఒకసారి చూస్తే నేను వివరిస్తాను. ఒక్కసారి చూడండి వాళ్ళ బాధ ఏంటో.
అయ్యప్ప దీక్షలో ఉన్న స్వాములపై కుల వివక్ష చూపించడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రాయపోల్లో చోటు చేసుకుంది. దళితులనే కారణంతో కొందరు స్వాముల్ని ఆలయంలోకి రానివ్వలేదు. అంతేగాక టెంపుల్లోని రాకుండా తాళాలు వేశారు. నిన్నటి నుంచి చలికి వణుకుతూ ఆరు బయటే ఉన్నారు స్వాములు. అయ్యప్ప మాలలోనూ కుల వివక్ష ఏంటంటూ ఆవేదన వ్యక్తం చేశారు స్వాములు.
గణపతి సోదరునే, సుబ్రహ్మణ్య స్వామి సోదరునే, పద్దెనిమిది సోపానాల అధిపతి ఓం శ్రీ.
మైసా మైసా.
తాళం వేసుకుని స్వామి నైట్ కూడా వేసుకున్నాడు. నైట్ పూజ కూడా చేయకుండా నైట్ గుళ్ళకి రానియకుండా తాళం వేసుకున్నాడు. మేము అదే రాత్రి ఇదే గేటు పూజ చేసుకున్నాం స్వామి. మళ్ళీ మార్నింగ్ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, మళ్ళీ తాళం వేసుకున్నాడు. మళ్ళీ దళితులను అంటూ అవమానపరుస్తూ దళిత స్వాములు అని చెప్పి, అయ్యప్ప స్వాములు అంటే అందరూ ఎవరైనా అయ్యప్పనే, కానీ ఈ దళితుల మనల్ని గుళ్ళోకి రానియకుండా తాళాలు వేసుకొని గుడి ఏమో గుడికి తాళం వేసుకున్నాడు స్వామి. ఇది ఇట్లా జరుగుతుంది ఇక్కడ ఈ రాయపూర్ గ్రామంలో. ఇక్కడనే కాదు, కొన్ని సన్నిధానాలు.
చూసారు కదండి ఎన్టీవీలో న్యూస్ అక్క ఎక్కడ జరిగిందో తెలుసా? ఇది రంగారెడ్డి జిల్లాలో అక్కడ ఉన్నటువంటి రాయప రాయపోలులో అట. ఈ రాయపోలులో రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి సందర్భం నువ్వు చూస్తే నీకు నిజంగా సిగ్గుతో తలదించుకోవాలనిపించలేదా నీకు? మీలాంటి వాళ్ళందరికీనా ఓ మా సనాతనం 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 అని పట్టుకుంటున్నారు, సిగ్గులేదా? ఇంకా కులం గురించి మాట్లాడుతున్నారు. ఆ డ్రెస్ వేసుకుంటే ఏ కులం మతం లేదంటారు కదా. ఆ డ్రెస్ అందరికీ కూడా ఏమంటారంటే ఇక్కడ ఎవరు కూడా మాకు అలాంటివి ఏమి లేవండి, మాకు అంటరానితనం ఎక్కడుందండి, ఇదేంటి ఒకే డ్రెస్ వేసుకొని ఒకే పూజ చేస్తున్నా ఒక గుడికి వెళ్ళడానికి అవకాశం లేకుండా వాడిని అంటరాని వాళ్ళని ఎంత దారుణం అండి. ఆ స్వామిల్ని బయట నిలబెట్టి తాళం వేసుకుని వెళ్ళిపోయాడట. ఆయన ఏడ్చుకొని చెప్పాడు. విన్నారు కదండి ప్రజలారా, ఇది న్యూస్ అండి. ఇప్పుడు వాగుతుంది పనికి మళ్ళీ న్యూసెన్స్ ఛానల్ అన్నీ వాగుతుంటే ఎన్టీవీ అనేది శాటిలైట్ ఛానల్ ఏం చెప్పిందో విన్నారు కదా. ఆ రాయపోల్లోని ఆ యొక్క సంఘ రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి సంగతి ఏదో మీరు చూశారు కదా. చెప్పండి ఇప్పుడు అక్క, మీకు చెప్పుతో కొట్టినట్టు లేదా అది? ముందు మీరు మీరు బాగా కడుక్కోండి, పక్కోళ్ళ తర్వాత కడుగుదురు. కానీ ముందు మీలో కుల వివక్షను చంపేసి మేమందరూ సమానము, హిందువులు బంధువులు హిందువులు బంధువులు అని చెప్పుకోవడం కాదు, హిందువుల మధ్య కులాలు లేవు, మేమందరూ ఒకటే, మేమందరూ ఒకటిగానే బతుకుతున్నాం, ఈ కులాలు మతాలు కులాలు ఈ కులాలు అనేవి మాలో ఉండవు, మేమందరూ ఒక్కటిగానే ఉన్నాము, మేమందరూ భారతీయులు అని ముందు మీరు చెప్పుకొని ఆ కులాలు అనేవి రూపుమాపేసి, అర్థమైందండి, అందరూ ఒకటే అని చెప్పి అప్పుడు మాట్లాడండి మీరు. అది అప్పుడు ఒప్పుకుంటాం. అంతేగాని మచ్చలన్నీ మీ దగ్గర పెట్టుకొని, పుచ్చులన్నీ మీ దగ్గర పెట్టుకొని ఏదో ఒక ఆర్సీఎంలో కొంతమంది ఏదో కొన్ని చేశారని చెప్పి ఆ ఆర్సీఎం వాళ్ళు చేసిన దాన్ని అంతటినీ తీసుకొచ్చి మొత్తం క్రైస్తవ్యానికి ఆపాదించేస్తే మేము ఊరుకుంటాం అనుకున్నావు అక్క. నువ్వు ఇలాంటి పిచ్చి వేషాలు వేసి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం గట్టిగా నీకు మరి ఇలాగే పడతా ఉంటాయని ఇందు మూలంగా ప్రేమపూర్వకంగా నీకు తెలియజేయచ్చు. దేవుడి చిత్తమిత్త మరొక అంశంతో మేము ముందుకు వస్తాను. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, వీళ్ళకే కులగజ్జి, అయ్యప్ప స్వామి మాల వేసుకున్నోడికి కులం అంటించుకొని కుల కుల కులగజ్జితో పిచ్చెక్కిపోయి కులగజ్జిని అంటించుకొని గుళ్ళోకి వెళ్ళకుండా తలుపులు వేసేసి బయట చలిలో నిలబెట్టినప్పుడు నీ ఛానల్ ఏమైపోయింది? మీ సనాతన వాదులు ఏమైపోయారు? దాన్ని పాటిస్తున్న వాళ్ళు అందరూ ఏమైపోయారు? పెద్దలు ఏమైపోయారు? నాయకులు ఏమైపోయారు? మీరు అందరూ ఏం చేస్తున్నారు? ఏమీ చేయరు. ఎందుకంటే మీ సనాతనంలో ఉన్నది, మీ ధర్మంలో ఉన్నది కులం గనక. మా సనాతన ధర్మంలో కులం కూడా ఉంది అని అన్నప్పుడు మొన్న వెనకాక మొన్న జరిగిన సందర్భం చెప్పుతో కొట్టినట్టు లేదా? సిగ్గు లేదా మీకు? ఇంకా మాట్లాడుతున్నారు మీరు మళ్ళీ అవతలోడి గురించి. మన ముందు మీ సంగతి మీరు చూడండి.
మీ గురించి మీరు మాట్లాడండి. ఒకవేళ వాళ్ళు తప్పు చేసి ఉంటే ఆర్సీఎంలో అది తప్పని మేము చెప్తాం. దాన్ని పట్టుకుని యావత్ క్రైస్తవ్యాన్ని అంటే ఎవరు ఇక్కడ చూస్తూ ఊరుకోరని మరొకసారి మీకు హెచ్చరిస్తూ, దేవుడి యొక్క దీవెనలు మీ అందరికీ ఉండాలని, సత్యం చెప్పడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నానని నా గురించి ప్రార్థన చేయండి. ఇంకా సత్యాలు మీ ముందుకు తీసుకొస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.